అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma. 2026 వృషభ రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. 2026 సంవత్సరం వృషభ రాశి వారికి కలిసి వచ్చేటువంటి సంవత్సరం. మీకు ఈ సంవత్సరంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా శుభ ఫలితాలని పొందగలుగుతున్నారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి నూతన కార్యాలయాలు వంటి వాటిలో ప్రవేశించేటువంటి అవకాశం, నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం, ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. శుభవార్తలు వింటారు. కుటుంబ సౌఖ్యం, మానసిక ఆనందం కలుగుతుంది. శుభకార్యాలు వంటి వాటిలో పాల్గొంటారు. ప్రతి చోట మీకు కొంత గౌరవం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. అలాగే వృషభ రాశి వారికి వ్యాపారస్తులకి ధనపరంగా ఇది అద్భుతమైన సంవత్సరం. 2026 వృషభ రాశి వ్యాపారస్తులకి కలిసి రాబోతోంది. అలాగే వృషభ రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి ఈ సంవత్సరం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద 2026 వృషభ రాశి వారికి మార్పుకి, శుభ ఫలితాలకి, ఉన్నత పదవులకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. వృషభ రాశి విద్యార్థులకి కలిసి వస్తుంది. విద్యలో రాణిస్తారు. విదేశీ ప్రయాణాలు వంటివి యోగిస్తాయి. ఇక వృషభ రాశి స్త్రీలకి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం 2026. వృషభ రాశి వారికి మొదటి 3 నెలలు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే తర్వాత 3 నెలలు మధ్యస్థ నుండి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ తర్వాత అనగా జూన్ నుంచి డిసెంబర్ మధ్య సమయం కొంత మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా 2026 శుభ ఫలితాలు, అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తయ్యేటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో కొన్ని జాగ్రత్తలు మాత్రం వృషభ రాశి వారు పాటించాలని సూచిస్తున్నాను. వృషభ రాశి వారు 2026 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే కనకధార స్తోత్రాన్ని పఠించాలి. అలాగే వృషభ రాశి వారు ముఖ్యంగా ఏదైనా శివాలయంలో అభిషేకం వంటివి నెలకొక రోజు చేసుకోవడం చేత మరింత శుభ ఫలితాలు మీరు 2026లో పొందవచ్చు. 2026 మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుందని మరొక్కసారి తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma.